ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి దుర్గా సప్తశతి అసలు ఈ మంత్రరాజం అనేది, ఈ గ్రంథం అనేది మనకు ఎలాగ వచ్చింది అనే దాని గురించి ముందుగా తెలుసుకుందాం. వేదవ్యాస మహర్షి 18 పురాణాలు రచించాడు అనే విషయం అందరికీ తెలుసు. అందులో ఒకటి మార్కండేయ మహాపురాణం. ఆ పురాణంలో శ్రీదేవి మహాత్యాన్ని గురించి చక్కగా వర్ణించి చెప్పారు. అదే సప్తశతి గ్రంథమైంది. ఇది ఒక మంత్రగర్భితమైనటువంటి అనుష్ఠానాత్మకమైనటువంటి గ్రంథం ఇదే. అందుకే దుర్గా సప్తశతి, దుర్గా అని, చండి అని ఒక ఈ పేర్లతోటి అమ్మవారిని ఆరాధించే సాంప్రదాయం మనకి ఎప్పటి నుంచో ఉన్నది. ఈ సప్తశతి అత్యంత ఉత్కృష్టమైనటువంటి గ్రంథం. అమ్మవారిని ఉపాసించే వాళ్ళు ఆ తల్లిని దుర్గా అని, చండి, కాళి, బాల, లలిత, త్రిపుర సుందరి, ఇంకా రాజరాజేశ్వరి అని, లక్ష్మి అని, సరస్వతి అని, బగళ అని, చిన్నమస్త అని, తార అని, ఇట్లాంటి పేర్లతోటి అమ్మవారి నామాలతో వేరువేరు భావనలతో ఆరాధిస్తూ ఇష్టకామ్యాల్ని అందరూ అనుభవిస్తూ ఉన్నారు. ప్రస్తుత గ్రంథంలో సప్తశతిలో మొత్తం 700 మంత్రాలు ఉన్నాయి. అందుకే దీన్ని సప్తశతి అని వ్యవహారంలోకి వచ్చింది. సప్త అంటే ఏంటి? 7. ఈ 7 అనే సంఖ్యకి ఎంతో ప్రాముఖ్యం ఉంది. అయితే సమస్త సారతత్వంగా శ్రీ కృష్ణ భగవానుడి ముఖ కమలం నుండి మనకి భగవద్గీత వచ్చింది. అది కూడా 700 శ్లోకాలే. ఆయన సోదరిగా అవతరించినటువంటి శ్రీ దుర్గామాత మహత్యాన్ని వివరించేటటువంటి ఈ గ్రంథం 700 మంత్రాలుగా ఉన్నాయి కాబట్టి సప్తశతిగా ఖ్యాతి పొంది మంత్రసప్తశతిగా పేరు పొందింది. లలితా సాంప్రదాయంలో శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రం, దుర్గా సాంప్రదాయంలో శ్రీ దుర్గా సప్తశతి అనేటటువంటి మాలా మంత్ర రూపంగా విరాజిల్లుతూ ఉంది. ఈ చండీ నవార్ణ మహామంత్రం సూక్ష్మ రూపంగా అంతర్నిహితమై ఉన్నది. అదే ఈ సప్తశతి. అందుకే ఇది దుర్గా మహామంత్ర రాజ గ్రంథంగా బాగా ప్రశస్తిలోకి వచ్చింది. ఈ విధంగా ఈ గ్రంథం శ్రీమాతకు గల స్థూలం, సూక్ష్మం, పర మూడు రూపాలుగా విలసిల్లుతూ ఉంది. అది ఎలాగా అంటే ఆ తల్లే మంత్ర రూపాన్ని ధరించి ఉంది.
ఇంకా స్థూల రూపంతో ఇందులో పరివ్యాప్తమై ఉంది. ఆమె స్థూల రూపంతో అవతరించినటువంటి ఈ లోకాన్ని ఉద్ధరించటాని కోసం ఈ తామస గుణం, రాజస గుణం అనేటటువంటి దుష్ట శక్తుల్ని పరిమార్చినది. ఈ విషయం కూడా రాక్షసుల్ని ఎంత చంపింది అనే విషయం అందరికీ తెలుసు. మిగిలిందేమిటి? పరరూపం. ఇదే అందరికీ అర్థం కానటువంటి విషయం. పరరూపం అంటే ఏంటి? తాత్వికమైనటువంటిది. ఇది నిర్విశేషమైన జ్ఞానస్వరూపం, స్వయం జ్యోతిరాత్మకమైనటువంటి చితి రూపం కూడా ఆ జగన్మాతే అని తెలుసుకోవాలి. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వ విచారే సర్వగత అని ఆ తల్లిని పూజించేటప్పుడు మనం ఈ స్థూల రూపంతో పూజ చేస్తాం. అమ్మవారి రూపాన్ని ఉంచుకొని ఎదురుగా పూజ అనేది ప్రారంభించి చేస్తాం. ఇదే స్థూల రూపం. మరి స్తోత్రం చదివేటప్పుడు శబ్దంతో, శబ్ద రూపంలో అమ్మవారిని ఆరాధన చేస్తాం. మనస్సులో, హృదయంలో భావన చేసే సమయంలో సూక్ష్మమైనటువంటి ప్రాణరూపంగా, అంటే తత్వాన్ని గురించి విచారించే స్థితిలో సర్వే సర్వత్రా సర్వగతమైనటువంటి ఈ పరరూపంగా సాక్షాత్కరింపజేసుకుని దివ్యానుభూతిని పొందాలి అనేటటువంటి విషయాన్ని ఉమాసహస్రంలో చక్కగా వివరించారు. ఈ జగన్మాత యొక్క తాత్విక రూపాన్ని స్పష్టంగా వెల్లడి చేశారు. ఇది ఒక అత్యద్భుతం, సర్వోత్కృష్టం. ఈ చండీ అంటే సప్తశతిని శ్రీ దుర్గా చండీ ఉపాసకులు ఎందరెందరో ప్రతి నిత్యం పారాయణ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా శతచండీ అని, సహస్రచండీ అని, అయుత చండీ అని, లక్ష చండీ అని ఇంకా అనేక పేర్లతోటి పారాయణ చేస్తారు, తర్పణాలు ఇస్తారు, హోమాదులు చేస్తారు, లోక కళ్యాణార్థమైనా చేస్తారు, లేదా ఇష్ట సిద్ధులను పొందటానికైనా చేస్తారు. దేశమంతటా విరివిగా నిర్వహిస్తూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఈ సాధన ఈ లోక కళ్యాణార్థం చేయటం అనేది మనమందరం దేవాలయాల్లో, గొప్ప గొప్ప స్థానాల్లో ఇవన్నీ జరుగుతూ ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే లోకంలో శ్రీదేవిని కొంతమంది కోరికలతోటి, కొంతమంది నిష్కామ్యంగా ఉపాసిస్తూ ఉంటారు.
ఇది మనందరికీ తెలుసు, గమనిస్తాం. ఎక్కువగా నిజానికి కామ్యాన్ని, ఇష్టసిద్ధులని పొందడానికే ఈ సప్తశతి అనుష్ఠిస్తూ ఉంటారు. నిష్కామంగా చేసేవాళ్ళు లేరని మాత్రం కాదండి. సప్తశతిని ఏ కోరిక కోరుకుంటే అది సిద్ధిస్తుంది అని గొప్ప నమ్మకం, విశ్వాసం నిజంగా జరుగుతూ ఉన్నాయి. అందుకని అందరికీ ఇది గొప్ప సిద్ధిని ప్రాప్తిస్తుంది అనే నమ్మకం ఒకటి బాగా అందరికీ చిరస్మరణీయంగా ఉంది. అందుకే నిష్కామ్యంగా చేసేటటువంటి వాళ్ళు లేరని కాదు, ఆ ఉపాసకులలో ప్రాతస్మరణీయులు, అవతార పురుషులుగా వాసికెక్కినటువంటి శ్రీరామకృష్ణ పరమహంస గారు పెద్ద అగ్రగణ్యులు నిజంగా. ఎందుకంటే ఆయన కాళీమాతను సాక్షాత్కరింప చేసుకుని భక్తితోటి జ్ఞానాన్ని అనుభవించి ఆమెనే చక్కగా ఆమెలో లీనమైపోయారు. అటువంటి స్థానం రామకృష్ణ పరమహంసుల్ది, ఇది అందరికీ తెలుసు. అట్లానే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి అని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ అటు మోక్షాపేక్షను గాని ఇటు సాంసారిక సుఖాపేక్షను గాని కోరకుండా, ఈ రెండింటి ఉచ్చులో పడకుండా, పడనీయకుండా అజ్ఞానులమైన మమ్మల్ని నీ స్మృతి పదమున నడిచేటట్లుగా, నిరంతరం నిన్నే స్మరించేటట్లుగా అనుగ్రహించు తల్లి అని ప్రార్థన చేస్తూ దుర్గా సప్తశతి అనేటటువంటి దాన్ని ఎలా చదవాలి, దీనికి నియమాలు ఏమైనా ఉన్నాయా అని ఒక ముఖ్య సూచనలు కొన్ని తెలుసుకుందాం. పారాయణ విధానం ఏంటి అనే దాన్ని తెలుసుకుందాం. పారాయణాన్ని ప్రేమపూర్వకంగా భగవతిని ధ్యానిస్తూ చెయ్యాలి. మధుర స్వరాన్ని కలిగి ఉండాలి. మధుర స్వరంతో చెయ్యాలి. మధుర స్వరాన్ని కలిగి ఉన్న వాళ్ళు చెయ్యాలి. అక్షరాలను స్పష్టంగా ఉచ్చరించాలి. పదవిభాగం చేసేది సక్రమంగా ఉండాలి. ఉత్తమ స్వరాన్ని కలిగి ఉండాలి. అలాంటి స్వరంతోనే చదవాలి. ముఖ్యంగా మనస్సులో ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఒకే లయతో పఠించాలి. ఇవన్నీ కూడా పారాయణ చెయ్యాలి అనుకున్నటువంటి వాళ్ళకి ఈ 6 గుణాలు ఉండాలి అని చెప్తున్నారు. పారాయణ చేసేటప్పుడు రాగయుక్తంగా ఉండకూడదు, ఉచ్చారణలో త్వరపడకూడదు, ఈ తలనూపటం, చేతులు ఊపటం అలాంటివి అసలే చెయ్యకూడదు. అంటే మంత్రం మీద స్పష్టంగా రాగయుక్తం లేకుండా మంత్రపూరితంగా ఉండాలి, భావగర్భితంగా ఉండాలి. స్వహస్తాలతో వ్రాసిన దాన్ని పారాయణ చెయ్యకూడదు.
అర్థాన్ని తెలియకుండా అసలే చదవకూడదు. అల్పకంఠాన్ని కలిగి ఉండకూడదు. ఇలాంటివన్నీ కూడా పాఠకులకు అధమ గుణాలు అని చెప్తున్నారు. అంటే ఒకవేళ ఇవన్నీ విచారణ చేసుకుని చక్కగా తెలుసుకుని స్పష్టంగా చదవడం అనేది ప్రధానమైన లక్షణం. భక్తిపూర్వకంగా చదవడం అనేది ఇంకా ముఖ్యమైనటువంటి విషయం. అధ్యాయ పాఠం ప్రారంభించిన తర్వాత, అంటే ప్రథమాధ్యాయం ప్రారంభించిన తర్వాత అధ్యాయం ముగిసే వరకు మధ్యలో పారాయణ ఆపకూడదు. పొరపాటున అధ్యాయం మధ్యలో ఆపవలసి వస్తే తిరిగి అదే అధ్యాయాన్ని మొదటి నుండి పారాయణ చెయ్యాలి. స్తోత్ర పారాయణాన్ని మానసికంగా కాకుండా వాచికంగా చెయ్యాలి. వాక్కుతో స్పష్టంగా ఉచ్చరించాలి. ఉత్తమంగా ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మధ్యమ స్వరంతో తన చెవులకు వినపడేలాగా స్పష్టంగా పఠించాలి. ఈ బిగ్గరగా చదవడం, త్వరగా చదవడం, పూర్తి చెయ్యాలనుకోవడం పనికిరాదు. పరిశుద్ధంగా ఉండాలి, నిశ్చలమైన చిత్తంతో ఉండాలి, ప్రయత్నపూర్వకంగా పారాయణం చెయ్యాలి. అంతేగాని ఏదో చెయ్యాల్సి వచ్చిందని చెయ్యకూడదు. మనస్సులో ఆ భావన, భక్తి భావన పెంచుకుని విశ్వాసంతో ఈ దుర్గా సప్తశతి పారాయణ చెయ్యాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.